ఎప్పుడైనా మనకి నోరు చెడిపోయినప్పుడు ఫాస్ట్ ఫుడ్ నుంచి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసుకుంటే కమ్మంగా నోటికి పని పెట్టినట్టు అవుతాంగా. అలాంటప్పుడు మనం, నేనైతే ఈరోజైతే జొమాటోలో రవి ఫాస్ట్ ఫుడ్ నుంచి ఒక 2 ఐటమ్స్ తెప్పించానులే. అది కూడా కాంబోలో తెప్పించానుగా. ఇదైతే స్పెషల్ చికెన్ ఫ్రైడ్ రైస్ ఒకటి, ఇంకోటి ఏంటంటే స్పెషల్ చికెన్ నూడిల్స్. వాటికి కాంబోలో తెప్పించడం వల్ల ఏమైందంటే చికెన్ మంచూరియా వచ్చిందిగా. ఎట్టుంటుందిరా అని భయపడుతూ తెప్పించాలి. తింటూ ఉంటే నా స్వామి రంగా ఎంత టేస్ట్ ఉందంటే నోరుకి పని పెట్టినట్టు అయిపించిందిగా. స్పైసీగాను స్మోకింగ్గాను వేడి వేడిగా అలా వచ్చినప్పుడు మనం ఒక ప్లేట్ అయినా లాగిచ్చేస్తాంగా. చికెన్ మంచూరియా అయితే చాలా బాగుండిందండి. ఎవ్రీ టైం చికెన్ మంచూరియా కాకుండా గోబీ మంచూరియా ట్రై చేస్తాను. వీళ్ళు మనకి కాంబోలో ఇవ్వటం చాలా మంచిదయ్యిందండి. సపరేట్గా అయితే ఆర్డర్ చేయంగా ఇలా కాంబోలో పెట్టడం వల్ల ఏంటంటే చికెన్ మంచూరియా తిన్నట్టు ఫీల్ ఉండింది. లిక్విడ్ లిక్విడ్గాను కొంతమంది చేస్తే ఎక్కువ సాసులు వేసి తీయగా ఉంటుందిలే. ఆ మంచూరియా పెట్టుకొని ఇలా రైస్ ఒక స్పూను అది ఒక ముక్క నోట్లో పెట్టుకుంటుంటే నోరుకి ఆనందంతో ఉరకలేసిందిగా. ఇలాంటి ఫుడ్ అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఎప్పుడు ఒకేలాంటి ఫుడ్ తింటూ ఉన్నామంటే దానికి కూడా ఈజీగా వస్తుంది. ఏమంటారు? ఈ కాంబినేషన్ అయితే నూడిల్స్ కూడా అదిరిపోయిందండి. రైస్ అయితే చాలా స్పైసీగా ఉంది. ఎప్పుడు కూడా మనం ఫ్రైడ్ రైస్లు తెచ్చుకుంటే స్పైసీగా ఉండేది తెచ్చుకున్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. చప్పగా ఉన్నాయి తెచ్చుకున్నామంటే ఏముంటుంది చెప్పండి. మంచూరియా అయితే తింటూ ఉంటే మళ్ళీ మళ్ళీ తిన్నట్టుందిగా. ఇదైతే మనకి జొమాటోలో రవి ఫాస్ట్ ఫుడ్ అనేది ఉంటుంది. దాన్ని కొట్టినామంటే వస్తాయి. వాళ్ళ కాడ కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు తెప్పిస్తూనే ఉంటాముగా. ఈ చికెన్ మంచూరియా రైస్కే కాదండోయ్, నూడిల్స్కి కూడా అదిరిపోయిందిగా. నోట్లో అలా పెట్టుకుంటే ఇలా కరిగిపోయేటట్టుందిలే. నూడిల్స్ కూడా చికెన్ కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగుంది. ఎక్కువ చికెన్ గట్రా వేయకుండా నైస్గా ఉందిలే.